మనసుపడే మౌనరోదన పార్ట్ ట్వంటీ టూ. శ్రావణి, మనకి అంతటి శక్తిని అమ్మవారు ప్రసాదిస్తాది, నువ్వేమి కంగారు పడకు. రేపు జరగబోయే అమ్మవారి ప్రాణ ప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరుగుతుంది. మీరు నిశ్చిత్తగా రెస్ట్ తీసుకోండి, ప్రయాణం చేసి వచ్చారు కదా అని ఇద్దరూ ఆ రాత్రి ప్రశాంతంగా పడుకున్నారు. తెలవారు సూర్యకోటలో మూడు గంటల ప్రాంతాన అందరూ నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని సూర్య శ్రావణిని ఐదు గంటలకు లేపి రెడీ అవ్వమన్నాడు. సూర్యోదయం మొదలు పూజలు జరుగుతాయి కనుక నేను అక్కడికి వెళ్తున్నా, మీరు త్వరగా రెడీ అయ్యి వస్తే వచ్చేయమని శ్రావణికి, గౌరికి, రమణి గారికి చెప్పి సూర్య బయలుదేరాడు. సూర్య మొదటిగా అక్కడికి వెళ్ళాక అక్కడ ఏర్పాట్లు అంగరంగ వైభవంగా ఉన్నాయి. ఐదు గంటల పదిహేను నిమిషాలకు స్వామీజీ పని మొదలు పెట్టమన్నాడు. మొదటగా నూట ఎనిమిది బిందెల నీళ్లతో అమ్మవారిని శుద్ధి చేయటం జరిగింది. సూర్య అనుచరులు నీళ్లు అందిస్తుంటే సూర్య నూట ఎనిమిది బిందెలతో అమ్మవారిని అభిషేకించాడు. నూట ఎనిమిది నీళ్ల బిందెలతో అమ్మవారి శిల్పం శుభ్రపడింది. కొత్తటి వస్ వస్త్రం కొత్త వస్త్రంతో అమ్మవారిని మొత్తం తుడిచి స్వామీజీ కేసి చూశాడు సూర్య. ఈలోపు శ్రావణి కూడా అక్కడికి వచ్చింది. స్వామీజీ ఇద్దరినీ కలిపి సూర్య చేస్తుంటే ప్రతి పనిలో తన కుడి చేతిని పట్టుకొని నిలబడమని చెప్పాడు. స్వామీజీ శ్రావణితో, తల్లి నిండు చూలాలవి, కానీ ఈరోజు ఒక్కరోజు మాత్రం నీవు నిలబడక తప్పదు అని చెప్తే శ్రావణి స్వామీజీకి రెండు చేతులు జోడించి, మా ప్రయోజనానికే కదా స్వామి చేసేది, తప్పక నిలబడతాను అని చెప్పింది. తర్వాత నూట ఎనిమిది ఆవు పాల బిందెలు, నూట ఎనిమిది ఆవు పెరుగు బిందెలు, నూట ఎనిమిది ఆవు నెయ్యి బిందెలు, నూట ఎనిమిది తేనె బిందెలు, నూట ఎనిమిది స్ఫటిక బిందెలు, ఈ ఐదీటితో మహాదేవి అమ్మవారిని పంచామృతాలతో సూర్య శ్రావణి అభిషేకించారు. సూర్య శ్రావణి ఒక అరగంట పక్కకి వస్తే అమ్మవారిని పట్టు చీరలతో నగలతో దే దివ్యమానంగా అలంకరించారు. అమ్మవారి అలంకరణ మొదలు కాగానే హోమాలు, యాగాలు, పూజలు మొదలయ్యాయి. వేద మంత్రాలతో అమ్మవారి పూజలు కొనసాగుతున్నాయి. అక్కడి వాతావరణం మొత్తం ప్రశాంతంగా ఉంది.
అమ్మవారి ప్రాణ ప్రతిష్ఠ జరగక ఒక ఐదు నిమిషాల ముందు పాప ఆత్మ సంధ్య ఆత్మ మిళితం అవ్వటానికి సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. ఆత్మలు మిళితమవ్వనీయకుండా వేరే దుష్ట శక్తులు వీరిని అడ్డుకుంటున్నాయి. పాప ఆత్మ ఆత్మ సంధ్య ఆత్మ రెండు ఆత్మలు ఎప్పుడు విరుద్ధంగా ఉండి ఇవి. కానీ ఇప్పుడు దుష్ట శక్తులను ఎదుర్కోవటానికి ఇద్దరు ఒకటిగా అయ్యి దుష్ట శక్తులను అడ్డుకుంటున్నారు. వీరు చేసే ప్రయత్నంలో అమ్మ ప్రాణ ప్రతిష్ఠ జరిగే క్షణం ముందైనా అమ్మ చెంత చేరాలి. కానీ అక్కడ దుష్ట శక్తులు వారిని అడ్డుకుంటున్నాయి. వారి పాప విమోచన దుష్ట శక్తులు అంగీకరించట్లేదు. సంధ్య ఆత్మ పాప ఆత్మ ముందు వాళ్ళ మిళితం అవ్వాలంటేనే చాలా కష్టం. అలాంటిది ఇప్పుడు దుష్ట శక్తులను ఎదుర్కొని వాళ్ళు మిళితం అవ్వాలి. ఏది చేసినా వారికి మార్గం తోచట్లే. ఏదైనా సలహా ఇవ్వటానికి స్వామీజీ అమ్మవారి గుడిలో ఉన్నారు. వారికి ఇప్పుడు అక్కడికి వెళ్ళే అర్హత లేదు. అక్కడ భక్తి శ్రద్ధలతో సూర్య శ్రావణి పూజలు చేస్తున్నారు. సూర్య శ్రావణికి సూర్య శ్రావణికి నా బిడ్డకి ఏమీ జరగకుండా ఉండాలని తన ప్రయత్నం తనది. శ్రావణికి సంధ్యక్క క్షేమంగా తిరిగి రావాలి. పాపను ఆమె చేతిలో పెట్టాలి. సూర్య సంధ్యల ఇష్టంతో వారి జీవితంలోకే వెళ్ళాలి, లేదా ఆ ఇంటి దాసీదానిలాగా అయినా అక్కడ ఉండాలి. కానీ నేను సూర్యని వదిలి ఉండలేను అని అమ్మవారికి విన్నవించుకుంటుంది. శ్రావణి సంధ్య గురించి క్షేమం గురించి కోరుకుంటుంటే ఇక్కడ సంధ్య ఆత్మకి బలం పెరుగుతుంది. సూర్య బిడ్డ క్షేమంగా ఉండాలని తను కోరుకుంటుంటే అక్కడ పాప ఆత్మకు బలం పెరుగుతుంది. అక్కడ పూజలో కూర్చుని వారు చేస్తున్న పూజలు ఈ ఆత్మలకి బలం చేకూరుతున్నాయి. వారు చేసేది వీరి కోసమే. రెండు ఆత్మలు బలం చేరి రెండూ కలిసి చెట్టు మీద చిన్న పిట్టలో ప్రవేశించాయి. అమ్మ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది అనగా ఒక్క నిమిషానికి ఆ పిట్ట ఎగిరి అమ్మ మెడలో పూలదండలో పడి మరణించింది. మరణించిన పిట్ట మాయమైంది. మరణించిన పిట్ట ఉన్న దగ్గర పువ్వు రెండు ఆత్మలను స్వీకరించింది. అది అమ్మ మెడలో నుంచి అమ్మకి ప్రాణ ప్రతిష్ఠ హోరాహోరిన వేద మంత్రాల ఉచ్చారణలతో అమ్మవారి నామస్మరణతో హోరెత్తేటి వేళ ఆ పువ్వు అమ్మవారి మెడ నుంచి వీడి కింద పడి ప్రమిదలో దీపం వెలుగుతున్న దాని మీద పడి దీపాన్ని ఆర్పి బోర్లాగా పడింది. దీపం కొండెక్కటం, అమ్మవారి ప్రాణ ప్రతిష్ఠ జరగటం ఒక్కసారి జరిగాయి. ఇక్కడ దీపం కొండెక్కటం అంటే ఒక్క దీపం ఉండదు. ప్రాణ ప్రతిష్ఠ జరిగేటప్పుడు కోటి దీపాలు ఉంటాయి. అందులో అమ్మవారి పాదాల చెంత ఉన్న ఒక్క దీపం అమ్మవారి ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. పూజలందుకున్న అమ్మవారు దే దివ్యమానంగా వెలుగుతుంది. అమ్మవారి నామ నామస్మరణతో ఆ ప్రదేశమంతా మారు మోగిపోతుంది. ఆ క్షణం సూర్యశ్రావణి పొందిన అనుభూతి వర్ణనాతీతం. నిజంగానే అమ్మవారి ప్రాణ ప్రతిష్ఠ జరిగిన క్షణమున దివి నుంచి దిగి వచ్చిన అమ్మవారు దివి నుంచి దిగి వచ్చింది అమ్మవారు, అందుకే ఇంత భూలోకంలో జరుగుతుందా అన్నట్టు అనిపించింది. పన్నెండు గంటలకి అన్ని కార్యక్రమాలు పూర్తయి అన్నదానాలు మొదలవుతున్నాయి. స్వామీజీ, మీరు ఒక పొద్దు విడిచి రండి అని చెప్పాడు. సూర్య కుటుంబం మొత్తం అదే ప్రదేశంలో అందరితో పాటు భుజించి మరల గుడి ప్రాంగణముకు వచ్చారు. స్వామీజీ, ఇక మీరేమి భుజించకూడదు అని శ్రావణిని సూర్యని తీసుకుని గర్భగుడిలోకి వెళ్ళాడు. అక్కడ ఇందాక పువ్వు పడి కొండెక్కిన దీపం తీశాడు. శ్రావణికి కుంకుమ భరణిలో బొట్టు పెట్టి, నువ్వు బయట నిల్చో తల్లి అన్నాడు. శ్రావణి బయటికి వెళ్ళింది. మండపంలో కూర్చుంది. స్వామీజీ ఆ దీపాన్ని సూర్య చేతిలో పెట్టి, ఇదే నీ పూజా ఫలం అని చెప్పాడు. సూర్యకి ఏమీ అర్థం కాకుండా ప్రమిదలో బోర్లా పడి ఉన్న పువ్వు ఉన్నది ఏంటో అర్థం కాలేదు. సూర్య పిచ్చి చూపులు చూస్తుంటే స్వామీజీ చిరునవ్వుతో, ఇంతా చేసింది చేసిన వాడివి ఇదొక్కటి చేస్తే ఇక నీకు తిరుగులేదు అని స్వామీజీ అంటే, ఏం చేయాలి స్వామి అని సూర్య అన్నాడు. స్వామీజీ చెప్పలేక ఇబ్బంది పడి అని చెప్పక తప్పదు కాబట్టి చెప్పటం మొదలుపెట్టాడు. ఆ పువ్వులో ఆ పువ్వుతో ఆ నూనెని శ్రావణి ఒంటికి మొత్తం పట్టించు అనగానే సూర్య, ఓ అంతేగా స్వామి, ఇదేం భాగ్యం అన్నాడు. స్వామీజీ వివస్త్రనిగా చేసి అన్నాడు. సూర్యకి అర్థమయ్యి అర్థం కాకుండా అర్థమయ్యే లోపల కళ్ళు నోరు అన్నీ బయటికి వచ్చాయి. స్వామి, అలా ఎలా? ఇంతవరకు మేము ఏ రోజు కలిసింది లేదు, అది జరిగే పనేనా అన్నాడు. స్వామీజీ, అలాగే ఉంటుంది, తప్పదు. నీకు శ్రావణి ప్రేమ పూర్తిగా దక్కాలి అంటే, నీ బిడ్డ ఆరోగ్యంతో అష్టైశ్వర్యాలతో నీ ఇంట అడుగు పెట్టాలి అంటే అని సూర్యకి చెప్తూ స్వామీజీ మనసులో, నీకు ఒక శ్రావణి శరీ శ్రావణి శరీరం అయితే నీ ప్రేమ పరిపూర్ణం కాదు. అందుకే గత జన్మలో నీకు ప్రేమ దక్కకుండా పోయింది. నీకు శ్రావణితో పాటు సంధ్య కూడి తేనే నీ ప్రేమ పరిపూర్ణం. శ్రావణ సంధ్య కలిస్తేనే నీకు ఇరవై నాలుగు గంటలు ప్రేమ దక్కుతుంది. ఆ నూనెలో సంధ్య ఆత్మ నీ భార్య శరీరానికి పట్టించితే తను అందులో మిళితమవుతుంది. శ్రావణి సంధ్య కలిసిపోతారు. అందులో ఉన్న పాప ఆత్మ కడుపులో బిడ్డకి ప్రాణమై మీ ఇంటికి వస్తుంది. అప్పుడు మీ జీవితాలు పరిపూర్ణమవుతాయి అని స్వామి మనసులో అనుకున్నాడు. సూర్యకి ఆ దీపం చేతిలో పెట్టి శ్రావణిని వివస్త్రను చేసి ఒంటి నిండా ఈ పువ్వుతో ఆ తైలాన్ని ఆమె ఒంటికి పోసి ఆ పువ్వును ఆమె నాభి మీద పెట్టి పన్నెండు గంటలకు ఆ పువ్వుకి పన్నెండు గంటల వరకు కూడా ఆ పువ్వు కింద పడకుండా నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. ఆమెను కూడా జాగ్రత్తగా ఉండమనాలి. ఈ పన్నెండు గంటలలో మీ ఇద్దరికీ కోరికలు కలిగినా అది జయించాలి. ఈరోజు సాయంత్రం ఆరు నుంచి రేపు ఉదయం ఆరు వరకు తనను జాగ్రత్తగా చూసుకుని ఉదయం ఆరు గంటల తరువాత స్నానం ఆచరించితే మీకున్న జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి, జన్మ జన్మల బంధాలు దగ్గరవుతాయి. స్వామీజీ అన్నీ చెప్పి చేతిలో ప్రమిద పెట్టి ఇక వెళ్ళు నాయనా అన్నాడు. సూర్యకి ఏ రోజు కూడా ఇంత టెన్షన్ అనిపించలేదు. సగం సంపద రాసించినా అంత భయం కలగలేదు. కానీ శ్రావణిని వివస్త్రను చేసి పన్నెండు గంటలు ఆమెను చూస్తూ ఏ కోరిక కల కలిగినా జయించి నిగ్రహంతో ఉండాలి అంటే సూర్య గుటకలు మింగుతున్నాడు. అసలే పది నెలల విరహం. శ్రావణి పెట్టిన కండిషన్లతో శ్రావణి దగ్గర ఉండి నిగ్రహించుకోవటమే సూర్య వల్ల కాక ఆమె ప్రేమ కోసం తప్పక ఉంటున్నాడు. ఇన్ని పరీక్షల కంటే ఈరోజు పరీక్షను జయించగలుగుతానా అని సూర్యకి భయం కలిగింది. చిరుచెమటలు వంటి నుంచి వస్తున్నాయి. అలా ఆలోచిస్తూ అందరినీ తీసుకుని ఇంటికి వెళ్ళాడు. ఆ ప్రమిదని దేవుడి గదిలో పెట్టి శ్రావణిని రెస్ట్ తీసుకుందు పద అని గదికి తీసుకెళ్ళాడు. శ్రావణి ఉదయం నుంచి నిలుచుని ఉన్న కారణం, ఒక్క పొద్దు కారణం, నిండు చూలాలు కారణం, అన్నీ కలిపి అలసటకి గురయ్యి వెంటనే నిద్రపోయింది. సూర్య పను పడుకున్నాడే కానీ రాత్రి చేయవలసిన కార్యం కళ్ళ ముందు ఉంటే గజగజ వణికిపోతున్నాడు. ఎందుకంటే సూర్య పరిస్థితి తనది తానుకు తెలుసు. ఎంతమంది ఆడవాళ్లతో తన ఇష్టానికి ఉన్నాడు. విచ్చలవిడి కోరికలను తీర్చుకునే సూర్యకి ఈరోజు శ్రావణిని ఆ పరిస్థితిలో చూసి నిగ్రహించుకుని బ్రతకటం అది జరిగే పనేనా? నిండు గర్భిణి తను కలయిక జరపకూడదు. కానీ తనను ఆ పరిస్థితిలో చూసి అసలు నేనేమైపోవాలి అని సూర్య తనకు తానే నిలువెల్లా వణికిపోతున్నాడు. రాక్షసి ఇంతకు ముందు ముట్టుకుంటే కిరోసిన్ పోసుకుంటా అన్నది. నా ప్రేమలో తడిచి ముద్దైనా పక్క చేరినా చేరింది. కానీ ఏ ఒక్కరోజు తనతో కలయిక కోసం తను ఎన్ని పాట్లు పడ్డా తన ప్రేమతో తనను ఆపింది. అక్కడికి బానే ఉంది. మరి ఈరోజు సాయంత్రం తను చేయబోయే పని తలుచుకుంటే నిలువెల్లా వణికిపోతున్నాడు సూర్య. ఇప్పటి వరకు పడ్డ కష్టాలు ఒక కష్టంలాగా అనిపించలేదు. ఈరోజు శ్రావణిని ఆ విధంగా చూసి తనతో కలవలేని తన పరిస్థితిని, తన దుస్థితిని, తనకు ఆ పరిస్థితిని తీసుకువచ్చిన కాలాన్ని ఏమీ అనలేక తనకు తానే అసహనంగా ఫీల్ అయ్యాడు. ఇటువంటి పరిస్థితి కనుక శ్రావణిని పెళ్లి చేసుకున్న రోజు వచ్చి ఉంటే అమ్మాయి గారి పని అప్పుడే పట్టేవాడు. కానీ కలవకూడని రోజు ఇటువంటి పరిస్థితిని తీసుకొని వచ్చి తన నిగ్రహాన్ని, శక్తిని పెంచుకోమని ఉన్న ఆ పని నేను జాగ్రత్తగా నెరవేర్చాలని తనకు తాను సిద్ధపడుతున్నాడు. అలా తను కూడా ఒక గంట పాటు విశ్రాంతి తీసుకున్నాడు. మరలా సూర్య మేలుకునే టయానికి శ్రావణి కూడా మేలుకుంది. సూర్య శ్రావణిని దగ్గరికి తీసుకుని స్వామీజీ చెప్పిన మాటలు శ్రావణికి చెప్పాడు. శ్రావణి పకపకా అని ఆ గది అంతా ధ్వనించేలా నవ్వింది. శ్రావణి నవ్వులో సూర్య తనను తాను మర్చిపోయి తన ముఖారవిందాన్ని చూస్తున్నాడు. మళ్ళీ సూర్య ఉడుక్కుంటూ, రాక్షసి, నీకు నా బాధ నవ్వులాటగా ఉందా అని వాపోయాడు. శ్రావణి కడుపు పట్టుకొని పకపకా నవ్వుతూ, మీకు జరగవలసింది బాగా జరిగింది. లేకపోతే కనిపించిన అమ్మాయి కొంగు పట్టుకొని తిరుగుతావా? నీలాంటోళ్ళకి అలాంటి పరిస్థితి వస్తే నిలబడతావా లేదా అని భగవంతుడు నీకు పరీక్ష పెడుతున్నాడు అని శ్రావణి నవ్వుతూ చెప్తుంటే సూర్య ఉడుక్కుంటూ, రాత్రికి చెప్తానే నీ పని అన్నాడు. శ్రావణి, అక్కడ నా పని నువ్వేమీ చెయ్యవు, చేసే టైం కాదు. ముందు నిన్ను నువ్వు ఎలా నిలవబెట్టుకోవాలో దానికి సిద్ధంగా ఉండు. రాత్రి తెల్లవార్లు నీ జాగారం. అది నన్ను అలా చూస్తూ, ఆహా వర్ణనాతీతం. మన జీవితంలో అటువంటి రోజు ఒకటి వస్తుంది అన్న ఆలోచన నాకు లేదు. నా కోపం అంతా తీరేలా మీకు పనిష్మెంట్ ఎలా ఇవ్వాలో నాకు తెలియలేదు. కానీ భగవంతుడు నా పగని కూడా ఈ రూపంగా చల్లార్పుతున్నాడు. నా జీవితం ధన్యమైపోయింది అని శ్రావణి పడిపడి నవ్వుతూ ఉంటే సూర్య పైకి ఉడికిపోతున్నట్టే ఉండి లోలాను ఆమె అందమైన నవ్వుని మనసు నిండా నింపుకుంటున్నాడు. శ్రావణి మనస్ఫూర్తిగా నవ్వుతుంటే ఆ ఆ అందం వర్ణించటానికి సూర్య వల్ల అవటం లేదు. సూర్య మనసు ఉండబట్టలేక వెంటనే తన శ్రావణిని పెదాలకు తన పెదాలు జత చేశాడు. ముద్దులో శ్రావణి ఆనందం తెలుపుతుంది. సూర్యనేమో ఉడుక్కుంటున్నాడు. సూర్య రస సూర్య రసరమ్యంగా ఆ ముద్దుని కొనసాగిస్తున్న వేళ తన ఒంట్లో కోరికలు చెలరేగుతుంటే వెంటనే శ్రావణిని వదిలి వాష్రూంలోకి వెళ్ళి షవర్ ఆన్ చేశాడు.
అది నవ్వితేనే నేను ఉండబట్టలేకపోతున్నా, మరి దాని తనువు మొత్తం చూసి నేను ఆగగలుగుతానా? అసలు ఆ ఊహే భరించలేకపోతున్నాడు. భగవంతుడా, నేను ఏ జన్మలో చేసుకున్న పాపం ఈ జన్మలో తీర్చుకోవాల్సి వస్తుందా? ఇంతటి నరకం ఇంకొకరికి ఏదన్నా ఉంటుందా? నా మనసు నిండిన దేవత వివస్త్రగా కనిపిస్తే దగ్గరికి తీసుకోలేని నా అవస్థ, భగవంతుడా అని సూర్య ఒక భారమైన నిట్టూర్పు వదిలి సూర్య నెత్తి మీద నుంచి చల్లటి నీళ్లు కిందకి ప్రయాణమై బాడీ వేడిని చల్లారుస్తుంటే సూర్య తన మనసు కూడా కాస్త నెమ్మదిగా స నెమ్మదించసాగింది. ఇక్కడ శ్రావణికి కూడా సూర్య చెప్పిన మాటలకు పడిపడి నవ్వింది. కానీ తాను వెంటనే వాష్రూంలోకి వెళ్ళినప్పుడు తను కూడా ఆలోచనలో పడ్డది. యాక్సిడెంట్ జరిగిన రోజు నుంచి తను ఒక ఐదు నెలలు బెడ్డుకు అంకితమై తర్వాత మిగిలిన ఐదు నెలలు తనకిచ్చిన మాట కోసం కట్టుబడి ఉన్న సూర్యాని ఒక అంచనా వేయగలిగింది. ఒకప్పుడు ఆడవాసన లేకపోతే భరించలేని సూర్య పది నెలలుగా సంసార జీవితానికి దూరంగా ఉంటూ ఈరోజు మరీ ఇటువంటి పరీక్షలు తను నెగ్గాలి అంటే తన మనసును, తన కోరికలను తన ఆధీనంలో ఉంచుకోవటానికి సూర్య ఎంత నరకయాతన పడాలో తను కూడా అర్థం చేసుకోగలిగింది. కానీ శ్రావణి చేతిలో ఏమీ లేదు కదా. అంగరంగ వైభవంగా అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. సూర్య అన్ని ఆస్తులు పణంగా పెట్టి ఇంత చేసినా తనకి ఈ పరీక్ష ఏమిటి? అసలు ఆ తైలాన్ని ఆ పువ్వుతో నా శరీరానికి రాయటం ఏమిటి? పన్నెండు గంటలు పువ్వు నా నాభి మీద పెట్టి ఉంచటం ఏంటి? ఇటువంటి కార్యాలు కూడా ఉంటాయా? అది స్వామీజీ చెప్పటం తనకు కొంత విడ్డూరంగానే ఉన్నది. కానీ మనకు తెలియనిది ఏదో స్వామీజీకి తెలిసి ఉంటుంది కాబట్టి తను అలా చెప్పి ఉంటాడు. అలాంటి విప విపత్కర కార్యం శ్రీకారం కావటానికి, అక్కడ రెండు ఆత్మలు శ్రావణి శరీరంలో మిళితం అవ్వటానికి సూర్య పన్నెండు గంటలు శ్రావణిని అలా చూసి తన నిగ్రహ శక్తిని పెంచుకోగలుగుతాడా, లేక పాత సూర్య అలా మారి శ్రావణిని వదిలిపోతాడా? తను నిగ్రహంగా శక్ నిగ్రహ శక్ నిగ్రహంగా నిగ్రహం చూపించకపోతే శ్రావణి కోసం ఉంటే తన గత జీవిత పాప విమోచన జరిగినట్టే, లేదా సూర్య నిలువలేక తన కోరికలు తీర్చుకోవటానికి వెళితే తన ప్రేమ తనే బలి ఇచ్చినట్టు. ఈ ఒక్క చిన్న కార్యములో ముగ్గురి పాప విమోచనలు జరుగుతాయి. అది అమ్మవారి ఆజ్ఞ, స్వామీజీ చెప్పాడు. మరొక మార్గం లేదు. ఉంటే ఆ పువ్వు నూనెలో కాకుండా కుంకుమలో పడితే అది శ్రావణి జడలో చేరేది. సూర్యకి శ్రావణికి ఇప్పటి వరకు కలయిక జరగలేదు. తర్వాత వారి కలయికలో శ్రావణి తనువు మనసు ఏకం చేసి సూర్యకి అప్పగిస్తే తను పునీతురాలు. మరి సూర్య అతని శరీరంతో ఎన్ని శరీరాలు కలిశాయి? అందుకే ఆమెను చేరాలి అంటే సూర్యకి అక్కడ పాప విమోచన జరగాలి.
హాయ్ బంగారాలు, ఈ సీరియల్ త్వర త్వరగా కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నా. నా మోటివేషన్ కోసం నా మంచి బంగారాలు కదూ, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు చేసుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీగా కామెంట్ చేయండి, షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.